వైకల్యం శరీరానికి మాత్రమేనని, ఆత్మవిశ్వాసానికి మించిన ఆయుధం లేదని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల హిజ్రా వయోవృద్ధుల సంక్షేమ శాఖ శ్రీకాకుళం ఆధ్వర్యంలో మంగళవారం అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం శ్రీకాకుళం జడ్పీ సమావేశ మందిరంలో ఘనంగా నిర్వహించారు. విభిన్న ప్రతిభావంతులకు పోటీలు నిర్వహించి బహుమతులు, మెమోంటోలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతులకు కావాల్సింది సానుభూతి కాదని, వారికి అవకాశాలు కల్పిస్తే ఉన్నతంగా ఎదుగుతారని చెప్పారు. తాము ఎందులోనూ తీసిపోని విధంగా విభిన్న ప్రతిభావంతులు రాణిస్తున్న తీరు అభినందనీయమని పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందజేస్తున్న సంక్షేమ పథకాలను అందుకొని అన్ని రంగాల్లో ముందుకు దూసుకుపోవాలని ఆయన ఆకాంక్షించారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, స్నేహితులు శ్రమ అనుకోకుండా విభిన్న ప్రతిభావంతుల పట్ల వాత్సల్యం, శ్రద్ధ చూపిస్తే వాళ్ళు గొప్పవాళ్ళుగా ఎదిగేందుకు అవకాశం ఉంటుందన్నారు. ఎందరో ప్రపంచ స్థాయి మేధావులు కూడా విభిన్న ప్రతిభావంతులుగా జన్మించే విషయాన్ని గుర్తు చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తరువాత విభిన్న ప్రతిభావంతులకు 3000 రూపాయలు ఉన్న పెన్షన్ను 6000 రూపాయలకు పెంచారని వివరించారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సిఎస్ఆర్ యాక్టివిటీ కింద నిధులను తెచ్చి విభిన్న ప్రతిభావంతులకు బ్యాటరీ ట్రైసైకిళ్లు, ఇతర ఉపకరణాలు సుమారు ₹1 కోటి విలువ చేసేవి ఇటీవల అందజేయడం జరిగిందని అన్నారు.
మళ్ళీ అది 2021లో ఎంపీగా ఉన్న సమయంలో, మొన్న కూడా కేంద్ర మంత్రి అయిన తర్వాత 75 లక్షలతో 800 పరికరాలు మళ్ళీ ఇవ్వడం జరిగింది. ఇంకా చాలా మంది ఉన్నారంటే ఇంకొక 50 లక్షలతో ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వారి ద్వారా సిఎస్ఆర్ కింద 50 లక్షల ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. త్వరలో అది కూడా మనం ఒక ప్రోగ్రాం కండక్ట్ చేసి కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు సెషన్స్ అయిపోయిన వెంటనే ఆయన ఆధ్వర్యంలో మళ్ళీ అందరికీ పంపిణీ జరుగుతుంది. అయితే మొన్న ఆగస్టులో మనం పరికరాల పంపిణీలో భాగంగా ఆయన ఒక సూచన చేశారు గౌరవ కలెక్టర్ గారు, ఎక్కడికి వెళ్ళినా మీకు ఆ ట్రైసైకిల్స్ వెళ్ళడానికి కానీ, అలాగే మీకు ఒక సెపరేట్ గ్రీవెన్ రీడ్రెసల్ పెట్టమని కూడా కోరడం జరిగింది. తక్షణమే ఈవెన్ ఏటీఎం మిషన్లో కూడా మీకు వీలుగా అప్రోచ్ అవ్వడానికి అక్కడ ర్యాంప్స్ కట్టించారు. మొత్తం గౌరవ కలెక్టర్ గారు సూచన మేరకు మొత్తం డిస్ట్రిక్ట్ అంతా ఈవెన్ కలెక్టరేట్లో కూడా కట్టడం జరిగింది. ఇవన్నిటికి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఆ రోజు సూచన ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఏదైతే ముఖ్యంగా సోదరులందరూ కూడా ఒకటే విన్నపం నేను ఆలకించాను. శ్రీకాకుళం పట్టణంలో ఈ విభిన్న ప్రతిభావంతులందరూ కూడా ఒక సమావేశ మందిరం కావాలి. మేము ఏదైనా మీటింగ్ పెట్టుకోవాలంటే మాకు లేదు. అలాగే మేము ఒకసారి ఏదో ఫంక్షన్ చేసుకోవాలంటే.